హలో అండి, welcome back to my channel. మనకి తెలంగాణ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖల్లో ఏంటంటే చెందిన ఆరోగ్య మిషన్లో భాగంగా వివిధ రకాల ఉద్యోగాల భర్తీకి అయితే దరఖాస్తు కోరుతూ ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో మొత్తం 16 రకాల ఉద్యోగాలు అయితే మనకి విడుదల చేశారు. ప్రస్తుతం విడుదల చేసిన ఈ నోటిఫికేషన్ ద్వారా పోస్టులు ఏమిటి, అసలు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అసలు ఎప్పటిలోపు అప్లై చేసుకోవాలి వంటి ముఖ్యమైన విషయాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీకు ఈ పోస్ట్కి అర్హత ఉంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే అప్లై చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్లో దీని యొక్క official website లింకు అలాగే నోటిఫికేషన్ లింక్ రెండు పెడతాను. ఒకసారి చూసి వెళ్ళి చదివి అప్లై చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీలో ఎవరికైనా సరే షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. మన ఛానల్లో అన్నీ కూడా జెన్యూన్ జాబ్ అప్డేట్సే ఉంటాయండి, ఫేక్ అయితే ఉండవు. సో ఫేక్ న్యూస్ కూడా మన ఛానల్లో ఉండదు, ఓన్లీ జెన్యూన్ న్యూసే ఉంటుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు, ఇందులో ఏం డోకా అయితే లేదు. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి తెలిపోదాం. అయితే ఈ నోటిఫికేషన్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో వికారాబాద్ జిల్లాలో ఉన్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ నుండి అయితే వివిధ ఉద్యోగాలు కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ కోసం అర్హులైన అభ్యర్థుల నుండి అయితే దరఖాస్తులు అయితే కోరుతున్నారు. మనకి తెలంగాణ రాష్ట్రం ఉంది కదండి, అక్కడ వికారాబాద్ జిల్లాలో సో మనకి హాస్పిటల్లో కొన్ని కాంట్రాక్టు, సో ఇప్పుడు మనకి ప్రెజెంట్ కాంట్రాక్టు, సో ఆఫ్టర్ మనకి ఒక 2 years or 1 year తర్వాత మనకి పర్మనెంట్ కూడా చేస్తారు. సో అయితే మనకి మొత్తం ఏంటంటే 54 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మనకి ఈ మంత్ 24 నుంచి ఈ మంత్ 29 వరకు ఎప్పుడైనా సరే అప్లై చేసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల మధ్యలో అయితే ఉండాలి. సో మనకి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది కదా, ఆ నిబంధనల ప్రకారం ఏంటంటే వయస్సు సడలింపు కూడా ఉంటుంది. వయస్సు అంటే నార్మల్గా 3 years, 5 years, ex service మెన్స్కి 10 years ఇలా ఉంటుంది కదా. సో మనకి 18 నుంచి 46 సంవత్సరాలు అది మెయిన్. సో అక్కడి నుంచి మనకి 3 years కొంతమందికి ఉంటుంది, బీసీ వాళ్ళకి, అలా మనకి ఏజ్ కూడా సడలింపు అయితే ఉంది. దీనికైతే పరీక్ష లేదు, ఫీజు కూడా లేదు. సో మనకి ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి. సో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు వెళ్ళి చూసి అక్కడ మీ క్వాలిఫికేషన్స్ అంతా కరెక్ట్గా ఉంటే మాత్రం ఒకసారి అయితే వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.